కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు ఖాయమని గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా సంగుపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నేత నక్క రేగొండ, నక్క రాములు గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగిందని, ఏ ఇంటికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, పేదల సంక్షేమం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలం మధు గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మన్నె కృపానందం, మల్లేశం, చంద్రం, అరుణ్ కుమార్, సత్యనారాయణ, ముత్యాల్, నరసింహులు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా స్పందన ఉంది. గ్రామం మొత్తము ఒకే తాటిపై నిలబడి చేతి గుర్తుకు ఓటేస్తాని అందరూ ముక్తకంఠంతో చెప్పడం అనేది జరుగుతుంది. చెయ్యి గుర్తుకు ఓటేసి ఈ బూత్లో మా మెజారిటీ అనేది నిరూపిస్తామని మేము తెలియజేస్తాం. ఖచ్చితంగా చేతి గుర్తు మీద ఓటేసి పెద్ద మెజారిటీ ఈ బూత్లో 142 బూత్లో పెద్ద మెజారిటీ తెప్పిస్తామని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఊరు మొత్తం చేయి గుర్తుకే ప్రపోజల్ చేస్తుంది. చేతి గుర్తు మీదనే ఓటేస్తాని ప్రతి ఒక్క ఆడపిల్ల, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క రైతు బిడ్డలు అందరూ కలిసి ముక్త కంఠంగా చేతి గుర్తుకే ఓటేసి గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా చేతి గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీ ఈ బూత్లో రావడం అనేది జరుగుతుంది.